Hi friends, welcome to our channel. Like చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేసుకోండి మాత్రం మర్చిపోవాకండి.
పక్కనున్న గంట అది కొట్టడం మర్చిపోకండి. Hi Clara.
Hi friends, good morning.
అయ్యో క్లారా, ఇది గుడ్ మార్నింగ్ కాదు, గుడ్ ఈవినింగ్.
అవునా? నేను ఇప్పుడే నిద్రపోయి లేచాను. నా జుట్టు చూడు ఎలా ఉందో. ఫ్రెండ్స్, మీకు ఎవరైనా బెస్ట్ ఫ్రెండ్స్ ఉన్నారా? ఆ బెస్ట్ ఫ్రెండ్స్ మీ పక్కనే ఉన్నారా? జూలీ,
ఏంటి క్లారా?
మీకు ఎవరైనా బెస్ట్ ఫ్రెండ్స్ ఉన్నారా?
ఉన్నారు.
ఎలాంటి వాడు?
చాలా మంచివాడు.
అవునా?
అవును, నన్ను ప్రేమిస్తాడు.
నిన్ను ప్రేమిస్తాడా?
నన్ను నడిపిస్తాడు, నన్ను కాపాడతాడు.
నిన్ను నడిపిస్తాడా?
నాకు చాలా హెల్ప్ చేస్తాడు.
నీకు హెల్ప్ చేస్తాడా?
అవును క్లారా.
చాలా మంచోడా?
నీకు ఎవరైనా బెస్ట్ ఫ్రెండ్స్ ఉన్నారా?
ఉన్నారు జూలీ.
ఎవరు?
ఓ, వీళ్ళందరూ నా బెస్ట్ ఫ్రెండ్సే.
వీళ్ళు కాదు క్లారా, నీ క్లోజ్ ఫ్రెండ్.
క్లోజ్ ఫ్రెండా? ఎవరంటే నువ్వే. క్లోజ్గా ఉన్నావుగా, అందుకే నేను చెప్పా. నాకు ఒక బెస్ట్ ఫ్రెండ్ ఉన్నాడు. వాడు కానీ వచ్చాడంటే హడావిడి మీద హడావిడి చేసేస్తాడు వాడు.
అవునా?
అవును.
ఒకసారి మీ ఫ్రెండ్ని పిలు.
మా ముందు మీ ఫ్రెండ్ని పిలు.
ఓ ఓకే. ఆయన మా ఫ్రెండ్ రావాలంటే అందరు తలదించాలి.
ఏ ఎందుకు?
తలదించితేనే మా ఫ్రెండ్ వస్తాడు. Jesus, Jesus.
Wow, మీ ఫ్రెండ్
అవును.
అయ్యా, చాలా బాగున్నాడు. సూపర్ సూపర్గా ఉన్నాడు. చాలా మంచోళ్ళ ఉన్నాడు కదా.
అవును, మా ఫ్రెండ్ చాలా మంచివాడు. మరి మీ ఫ్రెండ్ ఎక్కడ? ఏడు మీ ఫ్రెండ్?
మా ఫ్రెండ్ కానీ వచ్చాడంటే కరెంట్ ఆపేసి వస్తాడు.
చూసారా మన ఎంట్రీ ఎలా ఉందో? నేను వచ్చానంటే అంతా చీకటే. చూసారా?
చూసావా, మా ఫ్రెండ్ వచ్చాడంటే లైట్లు ఆర్పేసి వస్తాడు. ఎందుకంటే వాడు
చీ చీ చీ, మీ ఫ్రెండ్ నాకు నచ్చనే నచ్చలేదు.
బాగా కర్రీగా ఉన్నాడు.
నేందే ఎక్కువ మాట్లాడుతున్నా, నా కుమ్ములతో కుమ్మితే గుమ్మం కాడ వెళ్ళి పడతావు.
మీ ఫ్రెండ్ని చూస్తుంటే చిన్నపిల్లలు డైపర్లు ఎత్తుకునే లాగున్నారు కదా.
నీ మొహమే అట్టుంది.
జూలీ స్టాప్. నీకు స్కూల్లో టీచర్ చెప్పలేదా?
ఏమని?
నాకు చెప్పింది, ప్రతి ఫ్రెండ్ అవసరమేరా.
అవసరమేరా అవసరమేరా అవసరమేరా. పాడవేంద్ర ముంగిసుకుంటున్నాడా?
మర్చిపోయాను లూసీ. అవసరమేరా అవసరమేరా.
అవసరమేరా అవసరమేరా.
చీచీ, మీ ఫ్రెండ్ నాకు నచ్చలేదు, ఇక్కడ రా.
నువ్వు ఏంటి లూసీ, నువ్వు వాడికి నచ్చలేదంట, స్నానం చేయలేదా?
వాడి మొహం నాకు నేనే నచ్చను.
అయ్యే, ఇప్పుడేం చేద్దాం లూసీ?
ఈరోజు నేను హట్ అయ్యాను. మర్చిపోయాను. ఈరోజు మా టీవీలో సినిమాలు వేస్తున్నారు, రా చూద్దాం.
పోదాం రా లూసీ.
జూలీ, ఉదయం అయింది, లేచి ప్రార్థన చేసుకో.
ఓకే జీసస్. జీసస్ నాతో తోడుగా రారా. ఆమె.
ఓకే, నిన్న స్కూల్లో ఇచ్చిన హోంవర్క్ చేసావా?
చేశాను జీసస్.
స్కూల్ టయానికి వెళ్ళాలి కదా, వెళ్ళి రెడీ అవ్వు.
Okay Jesus.
Lucy, Lucy,
ఏంటి మా పొద్దు పొద్దున్నే
స్కూల్కి టైం అవుతుంది లూసీ.
స్కూల్కి టైం అవుతుందా?
అవును లూసీ, టైం 8:30 అవుతుంది లూసీ.
అప్పుడేనా?
అవును లూసీ, వెళ్ళకపోతే ఇంట్లో వాళ్ళు కొడతారు లూసీ.
స్కూల్కి ఎందుకులేమే, ఈ ఫోన్ తీసుకొని వెళ్ళి పబ్జి ఆడుకో.
లూసీ, నువ్వు చెప్పావని రాత్రి మొత్తం నువ్వు పబ్జి ఆడుతూనే ఉన్నాను లూసీ.
వెళ్ళాల్సిందేనా?
అవును లూసీ.
సరే అయితే పద. స్కూల్కి వెళ్ళి అట్నుంచి సినిమాకి పార్క్కి వెళ్ళి ఎంజాయ్ చేద్దామా?
హే హే, వెళ్దాం పా లూసీ.
Julie.
Julie, Julie,
ఏంటి జీసస్?
రేపు నుంచి ఎగ్జామ్స్ కదా?
అవును జీసస్.
ప్రిపేర్ అయ్యావా?
అయ్యాను జీసస్.
ప్రార్థన చేసుకొని ఎగ్జామ్ ప్రారంభించు.
Okay Jesus.
నేను నీకు తోడుగా ఉంటాను, ఎగ్జామ్ బాగా రాయి.
Okay Jesus.
పద.
ఏంటిరా బాబు ఈ కష్టాలు?
లూసీ,
బాయ్.
లూసీ, ఈ రోజు నుంచి ఎగ్జామ్స్ లూసీ, ఏమీ చదవలేదు.
ఈరోజు ఎగ్జామ్సా?
అవును లూసీ.
All the best.
ఆ మాట అనుకు లూసీ, నేనేమీ చదవలేదు.
అయితే అలాగే వస్తాను. పక్కనోడు పేపర్ చూసి రాయ్.
అలాగే లూసీ, నువ్వు నాతో పాటు ఎగ్జామ్కి వస్తావా తోడుగా?
వస్తాను. నువ్వు రాసేవన్నీ చూసి ఎంజాయ్ చేస్తాను.
అమ్మయ్య, నేను చాలా సంతోషంగా ఉన్నాను. ఎందుకంటే నేను ఎగ్జామ్స్లో పాస్ అయ్యాను. చాలా హ్యాపీగా ఉన్నాను. సండే స్కూల్కి వెళ్తా, స్కూల్కి వెళ్తా, ప్రార్థన చేసుకుంటున్నాను. అందుకనే జీసస్ నాకు తోడుగా ఉన్నాడు. మీరు కూడా చర్చికి వెళ్ళి, స్కూల్కి వెళ్ళి బాగా ప్రేయర్ చేసుకుని బాగా చదువుకోండి. అప్పుడు మీకు కూడా యేసయ్య తోడుగా ఉంటాడు.
ఛీ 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 ఛీ, ఈ లూసీ మాట విని ఎగ్జామ్స్లో ఫెయిల్ అయ్యాను. ఛీ ఛీ, ఈ లూసీ మాట విని ఫోన్లో పబ్జి ఆడాను, సినిమాలు చూశాను, పెద్దల మాట అయినా పెద్దవాళ్ళు చెప్పిన మాట వినకుండా పోయాను. ఈ లూసీ కానీ కనిపిస్తే వీరిని తన్నాలి. ఫ్రెండ్స్, మీరు మాత్రం ఈ లూసీ మాట వినకండి. చూసారు కదా ఫ్రెండ్స్, జీసస్ మాట వింటే జూలీకి కలిగిన ఆశీర్వాదం మీకు కలగాలంటే జీసస్ మాట వినండి.
చూసారు కదా ఫ్రెండ్స్, లూసీ మాట వినకంటే
మా పర్ఫార్మెన్స్ కనుక మీకు నచ్చినట్లయితే
కామెంట్ చేయండి.
లైక్ చేయండి.
మా వీడియోని షేర్ చేయండి.
ఇది
నేనంటే యేసయ్యకు ఇష్టం, మస్తు మస్తు చాలా చాలా ఇష్టం.
చెప్పాలి.
నువ్వంటే యేసయ్యకు ఇష్టం, మస్తు మస్తు చాలా చాలా ఇష్టం. నేనంటే యేసయ్యకు ఇష్టం, మస్తు మస్తు చాలా చాలా ఇష్టం. నువ్వంటే యేసయ్యకు ఇష్టం, మస్తు మస్తు చాలా చాలా ఇష్టం. హా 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 హా, హల్లెలూయా, హో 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 హో, హోసన్నా.